రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి ప్రతిభ బయోటిక్ వాళ్ళది ఒక మందు అనగా గ్రోత్ ప్రమోటర్ గురించి మనమైతే ఈ వీడియోలో రైతులకి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆ మందు అనేది చూద్దాం. ఈ మందుని అన్ని రకాల పంటలు అయితే మనం వాడుకోవచ్చండి. పత్తి, మిరప, అలాగే బెండ, టొమాటో అనేక రకాల పంటలు అయితే ఇది మనం వాడుకోవచ్చు. ఆ మందు పేరు వచ్చేసి జూకా అండి. దీంట్లో దాదాపు 10 రకాల న్యూట్రియన్స్ అయితే ఉండటం జరిగింది. అవి మనం చూసుకున్నట్లయితే నత్రజని 15%, అలాగే భాస్వరం 8%, అలాగే పొటాష్ 35%, carbon 4000 ppm, boron 200 ppm, ferrous 1000 ppm, manganese 500 ppm, copper 110 ppm, zinc 150 ppm, magnesium 70 ppm, ఇలా దాదాపు 10 రకాల న్యూట్రియన్స్ అయితే ఉండటం జరుగుతుంది. ఇవి మనం స్ప్రే చేసుకునే టైం వచ్చేసి తక్కువ అంటే మొక్క 20 రోజుల 30 రోజుల టైంలో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కకి సైడ్ బ్రాంచెస్ రావటం, అలాగే వేరు వ్యవస్థ పెరగటానికి, అలాగే ఎదుగుదలకు కూడా ఇది మనకి ఉపయోగపడటం జరిగింది. అలాగే ఇది మనం పూత టైంలో గిట్ట మనం స్ప్రే చేసుకున్నట్టయితే అధిక పూత రావటం, అలాగే ప్రతి పూత పిందెగా మారి కాడపూత కూడా రాలకుండా అయితే ఇది మనకి మంచిగా ఉపయోగపడటం జరుగుతుందండి. ఇది ఎకరానికి మనం చూసుకున్నట్లయితే కేజీ వాడుకోవాలండి ఇది. అలాగే ఇది మనం ఫార్ములా 4 ప్లస్ 3 19 కలిపితే ఇది ఒక్క మందులోనే మనకి న్యూట్రియన్స్ అనేవి ఉండటం జరిగిందండి. మనకి గ్రోత్ ప్రమోటర్లో టాప్ 1 గ్రోత్ ప్రమోటర్గా నేనైతే ఇదైతే చెప్పగలుగుతున్నానండి. ఓకేనండి.